ఇప్పుడు ఆయన వెనకాల నుంచి మనం చూస్తాం కదా, అక్కడ మంటపం చూడలే వెనకాల. ఇక్కడ కూడా మీకు కనబడుతుందా ఫ్రెస్కో లేవు కనబడుతున్నాయి చూడు ఇక్కడ.
ఉన్నాయి సార్.
కానీ ఇక్కడికి వచ్చే వరకు ఆ ఫ్రెస్కో లేదు ఇక్కడికి.
లేదు, వేరే ఉంది.
అక్కడ దానికి దీనికి సంబంధం లేదు. ఈ రెండు స్తంభాలు కూడా ఇవున్నాయా జైన స్తంభాలు. ఈ రెండు స్తంభాలు దీని మీద శాసనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ స్తంభాలు ఉన్నాయా, ఈ రెండు స్తంభాలు కూడా శాసనాలు ఉన్నాయి.
ఓకే.
ఉన్నారా? జాగ్రత్తగా చూస్తే మనకి శాసనాలు తెలుస్తుంది. ఇది నంది మంటపం, అంటే ఈ మ్యూజియం కోసం కట్టినటువంటి మంటపం.
ఓకే.
ఇవి కాకతీయ శైలి స్తంభాలు. ఇవి చిన్న మంటపం.
నంది కూడా కాకతీయులే కదా.
ఇది కూడా కాకతీయ నంది.
కాకతీయ
ఈ నంది మనం మీరు బాగా పరిశీలిస్తే అన్ని నందులు చూసినాం.
మూవలు.
అన్ని నందులకు ఈ నందికున్న తేడా ఏమిటి?
Is ready to move sir.
చెవులు, ముఖపట్టకం, దాని మీద తలాటం, ఇక్కడ ఆ కాలు లేపిన తీరు, ఈ మెడలో ఉండే పట్టెడ, గంటల పట్టెడ, కదా గర్భగుడి, ఇది ఇది ఏమంటాం, ఇవి సింహ ముఖాలు అంటాం, కీర్తి ముఖాలు అని కూడా అంటాం.
లేపు కాలు లేపిండు. ముందల పానవట్టం శివలింగం.
అన్ని కీర్తి ముఖాలు నడుము మీద. ఆ తోక దగ్గర తోక కుచ్చు కూడా ఉన్నది దీనికి.
చెవుల్లో కూడా తేడా కనపడుతుంది, చెవుల్లో కూడా తేడా ఉంటుంది.
అంటే అక్కడ మీరు స్తంభాలను చూసారు కదా, దీనికి మధ్యలో పట్టిక వచ్చిందా?
Is ready to listen, is ready to listen అనమాట.
ఈ పలకలు వస్తే మనం రాష్ట్రకూట అంటాం.
చాలా అటెంటివ్ గా
దీనికి పలకలు రాలేదు కదా, పలకలు వస్తే 8 పలకలు ఉంటాయి. పలకలు ఉంటే మనం దాన్ని రాష్ట్రకూట అనాలి.
సరే. ఈ ఇందాక మీరు చెప్పిన ఫ్రెస్కో అది సార్, రెండు నందులు ఉన్నాయి కదా సార్. సాధారణంగా అంటే రెండు నందులు ఎక్కడ కొంచెం రేర్, ఇటొక నంది అటొక నంది ఉంది కదా సార్.
అవును, అంటే వాళ్ళు అది శివాలయం అని చెప్పడానికి వస్తుంది చేసినటువంటిది.
శ్రీశైలంలో ఉంటాయి కదా సార్, 4
మామూలు ఒకటేంటంటే ఈ పైన విమానం కంటే ముందు దాని మీద ఉండేటువంటి కప్పు మీద నందులను పెడతారు.
శ్రీశైలంలో మొత్తం ఉంటాయి
4 వైపులా 4 నందులు అట్లా
సార్ మఠాలకు రెండే ఉంటాయి ఎంట్రన్స్లో.
మఠాలకు అయినా దేనికైనా 4 నందులు నాలుగు వైపులా పెడతారు.
నాలుగు. ఓకే.
చాలా ఉంటాయి. ఇలా మఠ లక్షణము ఎక్కడెక్కడ అనుకూలతను బట్టి వస్తాయి అంతే.
ఓకే.
దానికి ఇవన్నీ అలంకరణ తర్వాత. ఇది శాసనం. ఇది ఒకటే వినండి, ఇది జైన మానస్తంభం.
పైన.
ఇది జైన మానస్తంభం. ఈ పలకాలు 4 పలకాలు, దానికి పైన 8 పలకాలు, పైకి వెళ్ళిన గుండ్రగా, ఆ తర్వాత పైన ఉండేది ఉందా ఆ మంటపం ఉంటుందా, దాంట్లో జైన విగ్రహాలు ఎక్కువ ఎవరైనా ఉంటారు. కానీ ఇప్పుడు దాని మీద ఏముంది తెలుసా? నంది ఉండాలి, నంది ఉన్నది.
నంది. ఆహా.
ఇది ఏకశిలనే, ఇది ఏకశిలనే.
అది మారింది, అది పైది మారింది.
పైది మాత్రం
పైన పైన ఫిక్స్ చేస్తారు, ఇది ఫిక్స్ చేయరు.
అక్కడ వరకు ఒకటే
పైన నుంచి పెడతారు కదా, పైన నుంచి పెడతారు కదా, అది జైనందే డెకరేషన్ అది.
వినాయకుడు అసలు గణపతి.
ఇది గణపతి. గణపతిని తర్వాత చెక్కిండ్రు.
తర్వాత
ఇది తర్వాత చెక్కిన తెలుస్తుంది కదా, మొదటి నుంచి ఉన్న శిల్పం కాదు, తర్వాత చెక్కిన పెట్రోగ్లైఫ్. ఇగో ఈయన ఇప్పుడు షణ్ముఖుడు. ఈ షణ్ముఖుడు ఉన్నాడా? కార్తికేయుడు అంటారు, షణ్ముఖుడు అంటారు.
అంటే పట్టి కదా సార్ మీరు అనేది, సూత్ర పట్టి మీరు చేతిలో ఉండేటువంటి
పట్టి.
పట్టి పట్టి
ఏదో మయూరం ఉంది.
దాని పేరు మయూరం అంటే
పట్టి కాదు దాన్ని
మన వాహనం.
కుమారస్వామి కానీ ఇక్కడ ఉండేటువంటి ఆ రూపానికి ఈ రూపానికి తేడా లేదా?
తేడా ఉంటుంది. అవును.
1 2 3 4 5 6 కదా, 6 చేతులు
ఉంటే సుబ్రహ్మణ్య స్వామి.
షణ్ముఖుడు
అంటే ఏమైనా ద్వాదశ భుజుడు ఈయన,
కాదు.
6 తలలు, షణ్ముఖుడు, 12 చేతులు ఉన్నాయి, 6 తలకాయలు 12 చేతులు, 6 2 12 అట్లా.
అవును. వల్లి సమేత ఏమో అంటారు కదా. 12 అంతే కదా.
ఇక్కడ మనకు వచ్చిన పెద్ద బాధ ఏంటంటే దీనికి అయ్యా జర గుర్తుపట్టండి.
నేను దీని మీద నేను మత్స్యవల్లభుడు అనుకున్నాను ఆంజనేయుల
ఈయన అయ్యా దండం పెడతాను కానీ ఇది గద, ఈ చేతిలో ఇది ఫలము, ఇది ఈయన భుజం నుంచి ఈ జంధ్యము, ఇది వక్షబంధము, ఇవి భూషణాలు, హస్తభూషణాలు, ఇది ఉంది, ఇది గ్రైవేయకం
సార్. సార్
హారం.
ఉంది, చెవులకు ఈ జూకాలు ఉన్నాయి. ఈ జూకాలు రాష్ట్రకూట లేదా మన కళ్యాణ చాళుక్య శైలి నాటివి. మీరు వెనక్కి వెళ్ళి చూడండి, అది కాదు, అది చేప తోక లాంటిదా?
సోపు
కాదు కాదు కాదు,
మీరు ఇప్పుడు మీరు పరిశీలనే కావాలి ఇప్పుడు ముఖ్యం.
వానరుడే, ఆంజనేయుడే,
ఈ షేప్ ఉంది కదా, కామన్ ఏకైక ఫస్ట్
తోక ఇక్కడ ఉంది సార్, ఇక్కడ క్లియర్గా ఉంది తోక. ఇక్కడ నుంచి ఇట్లా
ఒకటే ఒకటే ఒకటే.
ఈ షేప్ ఆఫ్ ఇది
కాకపోతే ఏంటంటే మామూలుగా సంపూర్ణ శిల్పంలో ఇవి ఉండవు.
కాబట్టి
ఇప్పుడు ఈ మధ్యలో వచ్చింది కదా ఈ రాయి కానీ ఇక్కడ వచ్చింది కానీ ఇవి తీసేస్తారు, తొలిచేస్తారు. ఈ తొలవకుండానే ఆ విగ్రహాన్ని పెట్టిండ్రు.
అంటే అవును అదే.
పెట్టడం వల్ల దీన్ని ఏం చేశారంటే అంటే మన చరిత్ర ఇక్కడ క్యూరేటర్ ఉన్నప్పుడు ఆయన ఏం చేసింది, దీన్ని ఇది ఆంజనేయుడు కాదు, వెనకాల తోకుంది, ఆ కింద చేప తోకలాగా ఉంది కనుక ఈయన మత్స్యవల్లభుడు అని పెట్టింది. దేశంలో ఈ రెండే మత్స్యవల్లభుల విగ్రహాలు ఉంటాయి, ఇది మత్స్యవల్లభుడు అని.
కూరలు లేవు సార్, కూరలు
మత్స్యము
ఇక్కడ కోర ఉందా?
అవును ఉంది.
మామూలుగా ఆంజనేయుడి శిల్పాలలో ఈ తాంత్రిక ఆంజనేయులు ఉంటారు. ఈయన తాంత్రిక ఆంజనేయుడు.
లేదు సార్, దానికి we can give a support sir. Please please come here sir.
ఇది Kalyani Chalukya శిల్పం.
Sir sir ఒక్కసారి మీరు ఒక్కసారి మళ్ళీ రండి.
సార్. ఒకసారి మేము జర మేము అమెచూర్, జర మాకు
ఆయన
ఓకే
ఆన్సర్ ఇచ్చుకోండి దయచేసి, మీరు అంత ఎక్స్పర్ట్స్.
అడగ
చెప్పు చెప్పు.
ఈ షేప్లో అనేది లెగ్ ఆ పెట్టే పద్ధతి, పాము టోటలీ డిఫరెంట్ సంథింగ్.
అవును, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం. నేను ఏమంటానంటే ఇట్లా నిలబడి ఈ కాలు పక్కకు తిప్పితే
ఆంజనేయుడు పెట్టాడు అట్లా.
ఆంజనేయుడు పెట్టాడు కదా, తిప్పి చెప్తాడు అట్లా.
అవును.
మన ఆంజనేయుడు చూసినాం, వైతస్థిక పాద భంగిమ అంటారు. వైతస్థిక పాదం కుడి అంటే వితస్తము అంటే విప్పింది, పక్క జరిపింది అని అర్థం.
అంటే ఏమన్నట్టు
కాలు
వితస్తమైన పాదం అని వైతస్థిక పాదం, పక్క జరిపిండు. ఇది కుడివైపు తిప్పిండు, కుడివైపు తిరిగితే దాన్ని వైష్ణవ పాదం అంటారు. ఇది వైష్ణవ శిల్పం కనుక దాని సంకేతం ఒక సింబలైజ్ ఈ కాలు.
ఈయన ఆంజనేయుడు పెట్టే అవకాశం ఉంది అట్లా
కౌపీనం ఉంది కనుక అక్కడ
ఇది కవిపేనం ఉన్నది అంటే సార్ శిల్పి చెక్కడంలో శిల్పికి ఎవరైతే చెప్తారో అంటే మామూలుగా ఎవరైతే ఇప్పుడు ఆ ఆంజనేయుని ఊహించి చెప్పిన ఆయన అంటాం, దాన్ని ఊహించొద్దాన్ని అంటే రూప ధ్యానం అంటాం సార్.
ఎక్స్ప్రెషన్. భావం
ధ్యానం, ఆయన ధ్యానం ఇట్లా నేను ఇట్లా ఉండాలనుకుంటున్నా అనేది ధ్యానం, దానికి రూపం శిల్పిస్తాడు.
రైట్.
అట్లా ఆయన ధ్యానానికి రూపం ఇస్తాడు, రూప ధ్యానం ఇదంతా. దీనికి సంబంధించిన రూప ధ్యానం వేరే, ప్రతిమ లక్షణాలు.
The Buddhist influence ఏమైనా?